సో ఈ మధ్య కొత్తగా వచ్చిన టాపిక్, మనకి పేపర్లో తరచుగా, యూట్యూబ్లో తరచుగా కనిపిస్తున్న టాపిక్ ఏంటి అని అంటే BCG vaccination for adults. So ఇది ఏంటి అసలు అని అంటే, BCG vaccine అనేది మనము టీబీ రాకుండా ఇస్తాము. సో యూజువల్లీ దీని ఫుల్ ఫామ్ ఏంటి అని అంటే బాసిల్లస్ కాల్మెట్ గ్వారిన్. సో కాల్మెట్ గ్వారిన్ అనే వాళ్ళు దీన్ని కనుక్కున్నారు కాబట్టి వాళ్ళ పేరు మీద ఈ టీకాని మనం పిలుస్తాం. సో యాక్చువల్గా this is a tuberculosis vaccine. TB అంటే మీకు తెలుసు, క్షయవ్యాధి మన లంగ్స్ని ఇన్ఫెక్ట్ చేస్తుంది. సో యూజువల్లీ ఇది ఎవరు తీసుకుంటారు, ఈ వ్యాక్సిన్ ఎవరికి ఇస్తాము అని అంటే పుట్టిన వెంటనే వితిన్ 24 to 48 hours మనం పుట్టిన పిల్లలకి ఇస్తాం. ఇది ఎక్కడ ఇస్తాము అంటే లెఫ్ట్ సైడ్ ఆర్మ్ ఏరియాలో ఇస్తాం, లెఫ్ట్ డెల్టాయిడ్ రీజన్లో ఇస్తాము. ఇంట్రాడర్మల్గా అంటే చర్మం లోపలి పొరల్లో మనము ఈ వ్యాక్సిన్ అనేది ఇస్తాము. అది డోస్ ఉంటుంది. మామూలుగా అయితే యూజువల్లీ లెస్ దాన్ 1 ఇయర్ పిల్లలకైతే 0.05 ml ఇస్తాం. అదే కొంచెం 1 ఇయర్ నిండిన పిల్లలకైతే 0.1 ml అనే డోస్ ఇస్తాం. మ్యాక్సిమం ఇది మేము రికమెండ్ చేసేది ఇప్పుడు వరకు లెస్ దాన్ 5 ఇయర్స్ పిల్లల్లో మాత్రమే. బట్ ఇప్పుడు కొత్తగా ఎందుకు ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇవ్వాలి అని గవర్నమెంట్ డిసైడ్ చేసింది అని అంటే, ఈ కేసెస్ అనేవి ఎక్కువ పెరిగాయి ఈ మధ్య. అది కూడా ఎస్పెషల్లీ పోస్ట్ కోవిడ్ చాలా క్షయవ్యాధి అనేది చాలా ఎక్కువగా స్ప్రెడ్ అయిందండి. ఇప్పుడు మామూలుగా మేము మా కొలీగ్స్ ద్వారా తెలుసుకున్న విషయాలు, ఎవరైతే టీబీ చెస్ట్ హాస్పిటల్లో పని చేస్తున్నారో వాళ్ళ ద్వారా తెలుసుకున్న విషయాల్లో కూడా చాలా విస్తుపోయే విషయాలు తెలిసాయి. Young people like 18 years, 20 years వాళ్ళు కూడా దీని బారిన పడుతున్నారు. అంటే యూజువల్లీ ఏమనుకుంటామంటే టీబీ అంటే సోషో ఎకనామిక్ స్టేటస్ తక్కువ ఉన్న వాళ్ళు, క్రౌడీ ప్లేసెస్లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఇది వస్తుంది, అంటే క్లీన్లీనెస్ లేకపోవడం వల్ల వస్తుంది అని అనుకుంటాము. కానీ ఈ కాలానికి అది కరెక్ట్ కాదండి. అంటే హై సోషో ఎకనామిక్ స్టేటస్ వాళ్ళకు కూడా ఈ వ్యాధి అనేది వస్తుంది, యంగ్ ఇమ్యూనిటీ ఉన్న వాళ్ళకు కూడా ఈ వ్యాధి అనేది వస్తుంది. సో అందుకని ఇప్పుడు కొత్తగా రీసెర్చ్ అనేది స్టార్ట్ చేసి ఫర్దర్గా దీన్ని ముందుకి గవర్నమెంట్ అనేది తీసుకెళ్తుంది. ఇప్పుడు అంటే మీకు వచ్చిన డౌట్ ఏంటి అంటే ఎవరు తీసుకోవాలి ఈ వ్యాక్సిన్ అనేది? ఈ వ్యాక్సిన్ అనేది మోర్ దెన్ 60 ఇయర్స్ ఉన్నవాళ్ళు, ఆల్రెడీ ఏమైనా లంగ్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, అంటే వేరే రకమైన లంగ్ ఇన్ఫెక్షన్స్ కానీ లేకపోతే ఏమైనా అలర్జీస్ కానీ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, పొగ తీసుకునేవాళ్ళు, స్మోకింగ్, డ్రింకింగ్, ఆల్కహాల్ తీసుకునేవాళ్ళు, అండ్ కొద్దిగా ఇమ్యూనిటీ తక్కువ ఉన్నవాళ్ళు, అంటే తక్కువ బరువుతో ఉండి ఎక్కువ న్యూట్రిషన్ లేక ఉన్నవాళ్ళు, అట్లాంటి వాళ్ళు ఖచ్చితంగా ఈ వ్యాక్సిన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఫర్దర్గా గవర్నమెంట్ ప్లాన్ చేస్తుంది, ఎవరు ఎలిజిబుల్ అనేది ఫస్ట్ గమనించి దాన్ని బట్టి ఈ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేస్తుంది. సో టీబీ వ్యాక్సిన్ ఇచ్చిన తర్వాత మనకేమన్నా జరుగుతుందా, మనం ఎలా గమనించాలి వ్యాక్సిన్ మన మీద ప్రభావం చూపించింది అని అంటే, మనం వ్యాక్సిన్ ఇవ్వగానే ఏమీ అంటే మనకి స్కిన్ మీద కూడా ఏమీ ఇచ్చినట్టు తెలీదు. బట్ ఆఫ్టర్ 2 వీక్స్ తర్వాత, 2 to 4 weeks తర్వాత, యూజువల్లీ మీరు పిల్లల్లో గమనించే ఉంటారు, పుట్టినప్పుడు చేతికి టీకా ఇచ్చారండి, అది 2 వీక్స్ తర్వాత పుండులాగా మారింది అని అంటారు. సో అదే రకంగా 2 to 4 weeks తర్వాత చిన్న పుండులాగా అయ్యి నెక్స్ట్ 2 మంత్స్లో ఆ పుండు అనేది పగిలిపోయి అది మచ్చగా ఫామ్ అవుతుంది. దాన్నే మనం BCG scar అని అంటాం. సో వ్యాక్సిన్ ఇచ్చిన తర్వాత ఇది నార్మల్గా జరిగే ప్రాసెస్ అండి. అయితే ఎప్పుడు మీరు భయపడాలి, ఎప్పుడు డాక్టర్కి చూపించాలి అని అంటే, BCG vaccine మార్క్ అనేది 3 నెలలు 4 నెలలు దాటిన తర్వాత కూడా ఇంకా దాని నుంచి కనుక మీకేమన్నా డిశ్చార్జ్ అనేది వస్తున్నప్పుడు అది కొంచెం భయపడాల్సిన విషయము. అండ్ ఆల్సో BCG mark అనేది చాలా పెద్దగా, ఆ పుండు అనేది మోర్ దెన్ 1 సెంటీమీటర్ కనుక ఏర్పడితే అప్పుడు కూడా మీరు డాక్టర్ని సంప్రదించాలి. అండ్ ఆల్సో దానివల్ల చుట్టూ చంకల్లో కానీ చుట్టుపక్కల కానీ ఎక్కడైనా గడ్డలుగా మీకు పట్టుకున్నప్పుడు తెలిస్తే వెంటనే మీరు డాక్టర్ని సంప్రదించాలి. ఇక్కడితో ఈ టాపిక్ని కంక్లూడ్ చేద్దామండి. And thank you so much. So ముందు ముందు కూడా మరిన్ని మంచి టాపిక్స్తో మేము ముందుకు వస్తానండి.